పైకోడి అనేది లేదు సౌండ్ కట్టేసుకున్నప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది మైదుకూరు నాటుకోళ్ల సంత, కడపజిల్లా మైదుకూరు నాటుకోళ్ల సంతకు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, మీకు పుంజులన్నీ చూపిస్తాను ఇక్కడ. బ్రదర్ ఏం చెప్పారు పుంజు అది?
రెండు వేల ఐదు వందలు చెప్పినా.
రెండు వేల ఐదు వందలా? ఓకే బ్రదర్, అదేం చెప్పినారు?
పదహైదు వందలు.
పదహైదు వందలా? ఓకే బ్రదర్, నాటి క్రాసా?
నాటు క్రాస్ ఉంది.
ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ బ్రదర్?
అది బెడస,
బెరసా. Okay brother.
బెడసలో డగల.
చూడండి ఫ్రెండ్స్, హెవీ సైజ్ ఉంది పుంజు, మంచి హెవీ సైజు. ఇప్పుడే అరకోత పెడతా ఉందంట. పర్లా జాతికి సంబంధించింది పుంజు. Four thousand five hundred rate చెప్తున్నాడు బ్రదరు. ఏ ఊరునా? బద్వేల దగ్గర అంట బ్రదర్ది. హెవీ సైజ్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటి ఉంది పుంజు, ఇది కూడా మంచి సైజు.
ఆరు వేలు,
ఎంత ఏం బ్రదర్, ఎంత ప్రైస్?
ఆరు వేలు,
ఎంత?
ఆరు వేలు.
ఆరు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్ దీన్ని. ఎంత రంగు ఏంది? కాకి డ్యాగా,
కోటాగా
పండు డ్యాగ అంట. ఇదే ఫ్రెండ్స్, ఇక్కడ కాకినేమిలి ఉంది చూడండి, పెట్ట మార్పు కాకినేమిలి.
మార్కు
ఇది కూడా హెవీ సైజ్ ఉంది. అని చెప్తున్నారు బ్రదర్? సిక్స్ థౌజండ్ చెప్తున్నారు బ్రదర్.
ఇదే ఆరు వేలు.
బ్రదర్ గారు దాన్ని సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో పుంజు చూపిస్తాను. ఇక్కడ అన్నగారు ఎవరు లేరు, పుంజు మాత్రం భారీ సైజు ఉంది.
ఇది మైలేలే,
బ్రదర్ ఏం చెప్పారు బ్రదర్ దాన్ని?
హెవీ తనలాట. ఇది
ఏం చెప్పారు దాన్ని?
ఇదే ఐదు వేల ఐదు వందలు, ఐదు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలా? ఐదు వేల ఐదు వందలు అంట ఫ్రెండ్స్. చూడండి, భారీ సైజు ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కాకినేమిలి ఒకటి ఉంది చూడండి, భారీ హెవీ సైజులో ఉంది.
సుమనల్ని కుట్టాయ వాళ్ళని అడగద్దు పండ పోటు రెడీగా.
యూట్యూబ్ అలా
అవునా?
ఏ ఛానల్ మీది?
Seven hills farmers, seven hills farmers, seven hills farmer, seven hills farmer.
ఏది? seven హిల్సా? Seven hills బయట క్యాలే పర్వాలేదు బయట.
కూర్చోండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి పుంజులు వచ్చున్నాయి ఈ వారం.
మంచి ఫైటర్స్ కూడా వచ్చున్నాయి ఈరోజు. చూడండి, ఒక్కొక్క దాన్ని చెప్పడానికి అంత లేదు ఫ్రెండ్స్, చాలా వచ్చున్నాయి ఇవాళ పుంజులు.